Taste Daily. Taste the Daily.
Jubilee Hills bypoll వార్లో కన్నీళ్లు పొలిటికల్ మంటలు రేపుతున్నాయి. మాగంటి సునీత కన్నీళ్లు పెట్టడాన్ని కాంగ్రెస్ విమర్శిస్తే భావోద్వేగాలపై రాజకీయం ఏంటని బీఆర్ఎస్ కౌంటర్కి దిగింది. రెండు పార్టీల డైలాగ్ వార్తో జూబ్లీహిల్స్ ప్రచారం హీటెక్కింది. కాంగ్రెస్ ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో జరిగిన అవినీతిని ప్రొజెక్ట్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి పార్టీ నేతలకు సూచించారు. అయితే ఎన్నికలో బీఆర్ఎస్ సెంటిమెంట్ని నమ్ముకుని ఎన్నికలకు దిగుతోంది. ఈ క్రమంలో రెహమత్ నగర్లో జరిగిన కార్యకర్తల విస్తృత సమావేశంలో మాగంటి సునీత తన భర్తను గుర్తు చేసుకుంటూ కన్నీరు పెట్టుకున్నారు. అయితే మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ ఆమె కన్నీళ్లపై విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ నేతలు పదేళ్ల పాటు రాష్ట్రాన్ని దోపిడీ చేశారని, మళ్లీ దోపిడీ చేయడానికి కన్నీళ్లను కూడా వదిలిపెట్టడం లేదని ఆరోపించారు. కన్నీళ్ల ద్వారా అధికారాన్ని మళ్లీ పొందే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. సునీత అంటే తమకు సానుభూతి ఉందని, కానీ అందరి ముందు ఆమె మైక్ పట్టుకుని ఏడవడం విడ్డూరంగా ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. పదేళ్లలో ప్రజల సమస్యలను పరిష్కరించిన బీఆర్ఎస్ వాళ్లు ఇవాళ మహిళను ఏడిపిస్తూ ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. గతంలో ఎమ్మెల్యే చనిపోతే ఉప ఎన్నికలో ఇతర పార్టీలు అభ్యర్థిని పెట్టేవి కావని, కానీ ఆ సంప్రదాయాన్ని తుంగలో తొక్కిందే బీఆర్ఎస్ పార్టీ అని తెలిపారు. బీఆర్ఎస్ అభ్యర్థి సునీత కృత్రిమ ఏడుపులు ఏడుస్తున్నారని, ఆమెను ఏడవాలని కేటీఆర్, హరీష్ రెచ్చగొడుతున్నారని పొన్నం విమర్శించారు. రాజకీయ వేదికలపై ఏడుపులు ఏడవడం మంచి పద్ధతి కాదన్న పొన్నం సునీతపై సానుభూతి ఉందని, కేటీఆర్, హరీష్ తమ రాజకీయాల కోసం సునీతను ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. మంత్రులు పొన్నం, తుమ్మల వ్యాఖ్యలను బీఆర్ఎస్ నేతలు తప్పుబట్టారు. మాగంటి సునీత భావోద్వేగంపై విమర్శలు చేసిన కాంగ్రెస్ నేతలు నీతిమాలిన మనుషులంటూ కేటీఆర్ మండిపడ్డారు. ఆమె ఆవేదనపై కూడా విమర్శలు చేస్తున్న వారిని సమాజం చూస్తోందన్నారు. కుటుంబ పెద్దను కోల్పోయిన సునీత భావోద్వేగానికి గురైతే దానిపై కూడా కాంగ్రెస్ నేతలు అవాకులు చవాకులు పేలడం దారుణమన్నారు. ఒక మహిళగా కుటుంబ పెద్దను కోల్పోయిన బాధ, ఆవేదన ఆమెకు ఉండదా అని ప్రశ్నించారు. మాగంటి గోపీనాథ్ కుమార్తెపై కూడా అక్రమ ఎన్నికల కేసు పెట్టడం కాంగ్రెస్ పార్టీ నీతిలేని రాజకీయాలకు నిదర్శనమన్నారు. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు బీఫామ్ అందజేశారు కేసీఆర్. ఎన్నికల ఖర్చు కోసం పార్టీ తరపున నలభై లక్షల రూపాయల చెక్కును అందజేశారు. కాసేపట్లో ఆమె నామినేషన్ వేస్తున్నారు.